శని దేవుడిని పూజించేటప్పుడు ఆయన కళ్ళలోకి ఎప్పుడూ చూడకూడదు అని పెద్దలు చెబుతారు. ఎందుకు? శని దేవుడి చూపుకు అంత శక్తి ఎందుకు ఉంది? దీని వెనుక ఒక పౌరాణిక శాపం ఉంది. శని దేవుడి భార్య ఒకసారి పూజలో ఉండగా ఆయన ఆలస్యంగా రావడం వల్ల కోపంతో శని దేవుడి చూపుకు హాని చేసే శక్తిని ఇచ్చింది. శని చూపు ఎవరిపై పడితే వారికి అశుభం జరుగుతుంది అని శాపం ఇచ్చింది. అందుకే మనం శని దేవుడిని నేరుగా కాకుండా పాదాలను లేదా విగ్రహంను మాత్రమే చూడాలి. ఇది భయం వల్ల కాదు. శని దేవుడిని కర్మ ఫలాలను అందించే న్యాయదేవుడిగా గౌరవించాలి. ఆయన చూపును తప్పించుకోవడం కాదు, వినయంతో ఆయన ముందు తల వంచడం. మన కర్మను అంగీకరించి మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నిస్తే శని దేవుడు మీకు తప్పకుండా ఆశీర్వాదం ఇస్తారు. ఈ శాస్త్ర రహస్యాన్ని ఇప్పుడే షేర్ చేయండి. మరింత జ్ఞానం కోసం Sanathana Stories Teluguను సబ్స్క్రైబ్ చేసుకోండి.